వెరీ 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 అన్ఫార్చునేట్ దట్ నేను సంధ్యా థియేటర్కి వెళ్ళి లోపల సినిమా చూస్తున్నాను లోపల సినిమా చూస్తాను బయట కొంతసేపు వచ్చి మా మేనేజ్మెంట్ వచ్చి సార్ అందరికీ ప్రాబ్లం అవుతుందంటే వెళ్ళిపోమని చెప్పారు అవునా ఓకే పాపం ఇబ్బంది పడుతుందని చెప్పి మేము వెళ్ళిపోయాం సినిమా ఫస్ట్ టైం నేను మూడేళ్ళ తర్వాత ఫస్ట్ టైం పబ్లిక్లో సినిమా చూస్తూ సినిమా ఫుల్గా కూడా కంప్లీట్ చేయలేదు అలా మధ్యలో నుంచి బయటకు వెళ్ళిపోయాం బట్ నాకు అర్థమైంది రెస్పాన్స్ బట్టి దాన్ని బట్టి సినిమా మంచి పెద్ద హిట్ అయిందని అండ్ అలా వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ చెప్తున్నారు అనమాట దట్ వెరీ అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ సార్ ఒక ఫ్యామిలీ వచ్చారు అందులో ఒక లేడీ రేవతి గారని అలా చనిపోయారంటే మార్నింగ్ అసలు మేము షాక్ తిన్నాం అంటే జెన్యున్లీ దాని గురించి నేను ఫాస్ట్గా రెస్పాండ్ అవుతాను కూడా నాకు కొంచెం టైం పట్టింది సైకలాజికలీ ఎందుకంటే కొన్ని ఇలాంటి జరిగినప్పుడు ఐ వుడ్ లైక్ టు ఫస్ట్ స్టెబిలైజ్ ఐ లైక్ టు టేక్ సెవెన్ ఎయిట్ అవర్స్ టెన్ అవర్స్ టు జస్ట్ ప్రాసెస్ ఇట్ అండ్ దెన్ కమ్ బ్యాక్ టు ద టేబుల్ యూనో సరిగా దీన్ని ఎలా రెస్పాండ్ అవ్వాలి ఏం చేయాలి అనేది నేను టైం తీసుకుంటాను సో అలాగా వెన్ వీ హర్డ్ దట్ యునో వి ఆల్ బ్లాంక్డ్ అవుట్ ఆనెస్ట్లీ ఆల్ బ్లాంక్డ్ అవుట్ ఎందుకంటే సుకుమార్ గారు వాట్ వెరీ ఎమోషనల్ నేను కూడా అంటే ఇంత సినిమా చేసి ఇంత సెలబ్రేట్ చేసే టైంలో సడన్గా ఇలా అయ్యేసరికి మా అందరు ఎనర్జీస్ కూడా డౌన్ వచ్చేసి ఇంత సెలబ్రేషన్స్ మధ్యలో అలాంటి అర్రే అని అని ఇట్ ఇట్ ఆల్ గోట్ అవర్ ఎనర్జీ డౌన్ మాకు కొంచెం టైం పట్టింది ఇట్ లిటరలీ వన్ టూ డేస్ పట్టింది మాకు కోలుకోవటానికి ఎందుకంటే మేము సినిమా చేసేదే ఎనీ ఫిల్మ్ మేకర్ మీరు సినిమా చేసేదే మీరు థియేటర్కి వచ్చి మీరు అందరూ ఎంజాయ్ చేయాలనే ఒక రీజన్ కోసం మేము సినిమా చేస్తాం అలాంటి థియేటర్లో ఇలా వచ్చి ఒక ఫ్యామిలీ ఇలాగా ఒక లేడీ అలా అయింది అనేసరికి ఇట్స్ ఇట్స్ హార్ట్ బ్రేకింగ్ అండ్ యూనో జస్ట్ ఫ్రమ్ మై సైడ్ నేను ఇంతకు ముందు కూడా వీడియోలో చెప్పాను బట్ వన్స్ అగేన్ ఇదేమో పెద్ద కాంపన్సేషనో అలా ఏం కాదు ఇస్ జస్ట్ అ జెస్టర్ టు షో దట్ వీ హేర్ టు సపోర్ట్ యూ అని వీ హెవ్ గివెన్ రూపీస్ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ టు సపోర్ట్ దెమ్ దట్ మీ ఫ్యూచర్ సెక్యూర్ చేస్తాం మీకు ఏమైనా కాల్స్తే మేము ఉంటాం అకామిడేటివ్గా ఉంటాం అని అట్ దిస్ అవర్ ఆల్సో ఐ డెంట్ వాంట్ గుడ్ డిస్టర్బ్ దెమ్ ఐ వాన్ టు గివ్ దెమ్ సమ్ స్పేస్ అండ్ కొంచెం వాళ్ళు కోరుకుని వాళ్ళు కొంచెం కరెక్ట్గా వచ్చిన తర్వాత ఐ వుడ్ లైక్ టు పర్సనలీ మీట్ దెమ్ అండ్ యూనో వాళ్ళ లాస్ మేము ఎప్పటికీ కవర్ చేయలేం మా చేతుల్లో ఉన్న సిచ్యువేషన్లో మేము చేయగలదు ఒకే ఒకటి వాళ్ళ పిల్లలు కానీ వాళ్ళకి ఏమైనా వాళ్ళ ఫ్యామిలీకి ఏమైనా కావాల్సి వస్తే విల్ ఆల్వేస్ బీ దేర్ ట్రైంగ్ టు డూ ద బెస్ట్ ఆఫ్ అవర్ ఎబిలిటీస్ టు టు సపోర్ట్ దమ్ ఎందుకంటే అది మా మనసులో ఉంటుంది